ఆంధ్రప్రదేశ్లో రాళ్ల దాడి తీవ్రతరమైపోయింది. ముఖ్యమంత్రిని చంపివేయడానికి ఒక చిన్న గులకరాయిని ఉపయోగించాడనేది ఆంధ్రప్రదేశ్ పోలీసుల ఆరోపణ. అలానే పవన్ కళ్యాణ్పై, చంద్రబాబు సభలపై కూడా రాళ్లదాడులు జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్, చంద్రబాబు సభలపై రాళ్లదాడులు చేసింది ఎవరో అందరికీ అర్థమైపోయింది. దాని మీద పోలీసులు కూడా పెద్దగా దృష్టి సారించకుండా, విచారణ చేపట్టకుండా మౌనంగా ఉండిపోయారు. ఎందుకంటే విషయం ఏందో తెలుసు కాబట్టి. కానీ ముఖ్యమంత్రిపై విసిరిన చిన్న గులకరాయి కారణంగా ముఖ్యమంత్రి చనిపోతారు, ముఖ్యమంత్రిని చంపాలనే ఉద్దేశంతో చేశారని ఆంధ్రప్రదేశ్ పోలీసులు పెట్టిన కేసు మాత్రం గతంలో కోడికత్తి విషయంలో కోడికత్తు శ్రీనుపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పోలీసులు అనుసరించిన విధానం మరోమారు మనకు గుర్తుకొస్తుంది. ఈ రాళ్ల దాడుల వల్ల రాజకీయంగా లబ్ధి చేకూరుతుందని, గతంలో కోడికత్తి గాయం కారణంగా తమకెంతో లబ్ధి చేకూరిందని వైఎస్ఆర్సీపీ నాయకులు భావిస్తున్నారు. అయితే ఇలాంటి డ్రామాలను ప్రేక్షకులు ఒక్కసారి అంగీకరిస్తారేమో కానీ ప్రతిసారి అంగీకరించరు. పదే పదే ఇలాంటి డ్రామాలు చేస్తూ ఉంటే సానుభూతి రావడం పోయి హాస్యాస్పదమైపోతారన్న విషయాన్ని వైఎస్ఆర్సీపీ గమనించడం లేదు. గతంలో వైఎస్ఆర్సీపీకి ఎన్నికల సలహాదారుగా వ్యవహరించిన పీకే సలహా మేరకు కోడికత్తు సీను ఉదంతం జరిగిందనేది అందరికీ తెలుసు. ఎందుకంటే పీకే ఏ ఎన్నికల్లో పోటీ చేసినా, ఏ రాష్ట్ర ఎన్నికల్లో పనిచేసినా ఇలాంటి ఒక సంఘటన జరిగింది. మమతా బెనర్జీ విషయము మనకి తెలుసు. అదే గాయం మరోమారు మమతా బెనర్జీ చేయాలని చూసినా అది ప్రజల్లోకి వెళ్ళలేదు. ఇప్పుడు అదే మరోమారు జగన్మోహన్ రెడ్డి ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నారు. పీకే లాంటి సలహాదారులు ఇచ్చే ఇలాంటి సలహాలను ప్రజలు ఒక్కసారి నమ్ముతారేమో, ఆ సలహాల ఫలితాలను పదే పదే నమ్మమంటే ప్రజలు వాటిల్ని తిప్పి కొడతారు. దానిని నమ్ముకొని ముందుకు సాగుతారంటే ప్రజలు నవ్వుతారు. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పక్షాలు గమనించాలి. తమ వ్యతిరేకులపై రాళ్లదాడి చేయించడం వల్ల జరిగేదేమీ ఉండదు. దానివల్ల ఏదైనా అనుకోని రీతిలో ప్రాణహాని సంభవిస్తే అది తమకి వ్యతిరేకమే అవుతుందన్న విషయం రాజకీయ నాయకులందరికీ తెలుసు. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఈ రాళ్లు విసిరేయడం అనేది ఇప్పుడున్న ఎన్నికల్లో పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది.
ఇంతకు ముందు కూడా ఇలాంటి రాళ్లు విసిరే సంఘటనలు జరిగాయి. తమ అసంతృప్తిని వెళ్ళబుచ్చడానికి ఎవడో ఒకడు చెప్పులు విసిరేవాడు, రాళ్ళు విసిరేవాడు, బాళ్ళు విసిరేవాడు, ఇంకు చల్లేవాడు, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలు తమ యొక్క కోపాన్ని పలు రకాలుగా ప్రదర్శిస్తూ ఉంటారు. అది మితిమీరినప్పుడు వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అయితే ఇలాంటి చర్యల ద్వారానే ప్రజలు సానుభూతి పొంది ఎన్నికల్లో గెలుస్తామనుకోవడం మాత్రం తప్పు. ఇదే తప్పును వైఎస్ఆర్సిపి మరలా మరలా చేయడం ప్రజల్లో హాస్యాస్పదంగా మారిపోతుంది. ఇకనైనా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పక్షాలు ఇలాంటి చిల్లర డ్రామాలు మానివేసి ప్రజల యొక్క నిజమైన సమస్యలను పట్టించుకొని వాటికి పరిష్కార మార్గాలు తాము ఎలా వెతుకుతామనే విషయాన్ని ప్రజలకు తెలియచెప్పి ఎన్నికల్లో గెలిచి తీరాలి.